చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నరసింహప్రసాద్ పాల్గొని ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ప్రజల నుంచి అందిన వినతులకు అక్కడికక్కడే అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చూపారు. ఫిర్యాదులపై క్షేత్రస్థాయిలో విచారణ చేసి సత్వరంగా పరిష్కరించాలని సంబంధిత అధికారులు పనిచేయాలని తెలిపారు. ప్రజల నుంచి వచ్చే ప్రతి వినతిపై తప్పనిసరిగా క్షేత్రస్థాయిలో విచారణ చేసి నివేదికను సమర్పించాలని తెలిపారు. నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే నగరంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సహాయక commissioner Prasad, health officer Lokesh, M E Venkataramireddy, A C P Nagendra, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా డ్రైన్స్, రోడ్స్, అలాగే టైటిల్ డిస్ప్యూట్స్ ఉన్న కంప్లైంట్స్ కొన్ని రావడం జరిగింది. వీటన్నింటి కూడా సంబంధిత శాఖాధిపతులకి సెండ్ చేయడం జరిగింది. యాజ్ పర్ డ్యూ ప్రాసెస్ ఆ పిటిషన్స్ అన్ని కూడా డిస్పోజ్ చేస్తాము. అదేవిధంగా మనకి సంతపేట మరియు ఆశ్రమం రోడ్ దగ్గర వాటర్ సబ్మెర్జెన్స్ ఇష్యూ ఉంది. దాన్ని సొల్యూషన్ దిశగా అధికార యంత్రాంగం ప్రయత్నం చేస్తూ ఉంది. మనం ఆల్రెడీ సంతపేటలో స్ట్రీట్ లైట్స్ కూడా వేసాము. ఇంకా కూడా పుత్తూరు రోడ్లో ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ పోర్షన్ కూడా స్ట్రీట్ లైట్స్ కంప్లీట్ చేయడానికి టెండర్స్ ఫ్లోట్ చేయడం జరిగింది. కలెక్టర్ సార్ బంగ్లా ఎదురుగా ఉన్న రోడ్డు పోర్షన్ కూడా బీటీ రోడ్డు ఒక త్రీ ఫోర్ డేస్లో వర్షాలన్నీ తగ్గిన తర్వాత కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఏదైతే మనకి కచ్చా పోర్షన్ ఉందో, మట్టి రోడ్డు ఉందో, అక్కడ సీసీ ప్యాచ్ వేసి ఫుట్పాత్ కూడా డెవలప్ చేయడానికి ఇంకొక అనదర్ ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. అలాగే మనము కోర్టు డౌన్లో ఉన్నటువంటి రోడ్డు వర్క్ కూడా జరుగుతూ ఉంది. డ్రైన్ వర్క్ కంప్లీట్ చేస్తాము. సంతపేటలో ప్రధానంగా ఎగ్జిస్టింగ్ డ్రైన్ కెపాసిటీ అక్కడ వచ్చేటువంటి వాటర్ ఫ్లో కెపాసిటీకి సరిపోదు కాబట్టి డ్రైన్ డీపెన్ చేసి వైడెన్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన ఎస్టిమేషన్ తయారు చేయమని అధికార యంత్రాంగానికి సూచనలు ఇవ్వడం జరిగింది. సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తాము.